ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన శనివారం రోజున ఈ సింహరాశి వారికి మీరు అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియో చూడండి. అలాగే సింహరాశి వారికి ఏం జరగబోతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో నిందల ఆరోపణలు వీరిని ఎంతగానో బాధించినా సరే వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టారు. ప్రజా ఆకర్షణ స్వభావం వీరి యొక్క సింహరాశిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినవి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారం ఖచ్చితంగా వీరైతే రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తారు. ఆర్థిక క్రమశిక్షణతో వంశపార్యంగా వచ్చినటువంటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి, వాటిని అభివృద్ధి పరచడానికి కూడా ఎంతగానో కృషి చేస్తారు ఈ రాశివారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం ఈ సింహరాశి వారికి అయితే ఉంటుంది. కనుక ఈ సింహరాశి వారికి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి అయితే జాతకులు ఎవరైతే ఉన్నారో వీరికి సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి జాతకులు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వారిలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. వ్యాపార విస్తరణకు కూడా ఇది మంచి సమయం. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు పొందుతారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వీరికి ఆర్థిక పరిస్థితి మరింత పెరుగుపడుతుంది. ఈ రాశి వారికి అదృష్టం కూడా ఈ సమయం అని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన శనివారం రోజున ఇలాంటి సంఘటనలు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు.